Hi hello friends and family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా కొత్త కొత్త సబ్స్క్రైబర్స్కి welcome to Yashcam channel. నేను బస్ స్టాప్కి వచ్చేసాను, మహబూబ్నగర్ బస్ స్టాప్కి. నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే మా ఊరికి వెళ్తున్నాను, మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి కానీ వెళ్తున్నాను. ఇది మహబూబ్నగర్ బస్ స్టాప్. అయితే నేను మా ప్లాట్ఫామ్ ఎక్కడుందో అని వెతుక్కుంటూ వెళ్తున్నాను, బస్సు ఎక్కడ ఆపుతారో. అట్లా పోతూ పోతూ దారిలోనే ఇదంతా చూపిస్తున్నాను, మహబూబ్నగర్ బస్ స్టాప్ మొత్తము ఇలా ఉంటుందా అని చూపిస్తున్నాను. ఇందులో ఇక్కడ ఏంటంటే ఏ బస్ ఎప్పుడు వస్తుందో అనౌన్స్ చేస్తారు ఇక్కడ. దాని పక్కనే ఇక స్నాక్స్ ఉంటాయి అన్నట్టు, షాపులు ఉంటాయి. మీకు ఏం ప్రాబ్లం ఉండదు ఇక్కడ, మంచిగా కొనుక్కొని బస్సు ఎక్కొచ్చు, తినొచ్చు హ్యాపీగా. అట్లా నేను వెతుక్కుంటూ వెళ్తున్నాను కదా, అటు షాపింగ్ అవన్నీ చూపెట్టుకుంటా మీకు. అసలు నేను వెళ్తున్నాను ప్లాట్ఫామ్ దగ్గరికి. నా ప్లాట్ఫామ్ దగ్గరికి వచ్చేసాను. ఇంకా కూర్చున్నా, కూర్చొని ఇంకా నేను బస్ కోసం అనేది వెయిట్ చేస్తున్నాను. అక్కడ చూసారా ఎండ ఎట్లా తగులుతుందో. నేను వెళ్ళింది మార్నింగ్ టైము. బస్సు రావడానికి ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉందని చెప్పారు. వెయిట్ చేస్తున్నాను. ఇది ఇదిగోండి వేరే వేరే బస్సులు అన్నీ వస్తుంది కానీ నా బస్సు అయితే ఇంకా రాలేదు. టైం ఉన్నది, ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ అనే టైం ఉందని చెప్పారు కదా, ఇక వెయిట్ చేస్తున్నా. నా ప్లాట్ఫామ్ దగ్గర అయితే చాలా మంది ఉన్నారండి ఆ బస్సు కోసం అనేది. చాలా మంది వచ్చేసారు. చూసారా ఎంతమంది ఉన్నారో ఆ బస్సు ఎక్కడానికి. మా బస్సు వచ్చేసింది కోదాడ బస్సు. ఈ బస్సు అనేది దేవరకొండ దాకా వెళ్తుంది. అది మా ఊరు దేవరకొండ అనేది. ఇంకా నేను బస్సు ఎక్కుతున్నాను. నాకన్నా ముందు అందరు ఎక్కేసారండి. నాకు అస్సలు ప్లేస్ దొరకలేదు, సీటు కూడా లేదు. ఇక కింద కూర్చోవాల్సి వచ్చింది. ఇంకా సీట్ దొరుకుంటే మంచిగా కూర్చునేదాన్ని. సీట్ దొరకకపోతే ఏం చేస్తామంటే కిందనే కూర్చుంటాం కదా. అది ఫ్రీ బస్ కదండి, అందుకని చాలా మంది రష్ ఉంటారు. ఒక ప్లేస్ దొరకకపోతే కింద కూర్చున్నా అన్నట్టు. సీట్ దొరికితే కూర్చుంటుండే, కాకపోతే కింద కూర్చుంటే ఏమవుతుంది, కింద కూడా ప్లేసే కదా, నో ప్రాబ్లం అని కూర్చుంటాను. నాకు నాకనేది అలాంటి ఫీలింగ్స్ ఏమి ఉండవు. ఇది కండక్టర్ సీట్ అండి, కండక్టర్ లేడని కొంచెం అలా కూర్చున్నాను. కండక్టర్ వచ్చేలోపు కొద్దిసేపు అట్లా కూర్చున్నాను. కండక్టర్ వస్తే ఎట్లాగూ లేవాల్సిందే కదా, మళ్ళీ కింద కూర్చోవాల్సిందే. అయితే నా వెనకాల చూసారా ఎంతమంది ఉన్నారో, ఫుల్ రష్ అండి. అయితే దిగేటోళ్ళు ఉంటారు కదా, దిగ వాళ్ళు దిగేటప్పుడు లేవాల్సిందే కదా అని ఇక నిలబడ్డా. ఇందాక నేను కింద కూర్చున్నప్పుడు ఒక ఆంటీ నన్ను చూసి తను కూడా కూర్చుంది. అయితే ఎంతసేపటికి లేవాల్సిందే కదా అని లేసేసాము. ఇంకా చూసారా సీట్లు దొరకక ఎంతమంది నిలబడుతున్నారు, కింద కూర్చుంటున్నారు. ఫ్రీ బస్లో చూసారా అండి. అయితే బయట మంచిగా చూసుకుంటూ వెళ్తున్నాం అన్నట్టు, మంచిగా వెదర్ మొత్తం చూసుకుంటూ వెళ్తున్నాం. ఎంత బాగుంది కదా గ్రీనరీ, అవన్నీ చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం ఇంకా మేము అనేది. నేను వెళ్ళింది సాటర్డే మార్నింగ్ వెళ్ళాను. అయితే నిజం చెప్పాలా ఫ్రెండ్స్ మీకు, నాకు కల్వకుర్తి ఊరు వచ్చేదాకా అస్సలు ప్లేస్ దొరకలేదండి.
అంతసేపు నిలబడ్డాం, కొంచెం కింద కూర్చో, అసలు సీటే దొరకలేదు. ఇక కల్వకుర్తి బస్ స్టాప్ అండి ఇది. కల్వకుర్తి రాగానే దొరికింది నాకు సీటు. అయితే అక్కడ ఒక ఆంటీ ఉండి దిగే దిగే ముందు చెప్తున్నారు, ఇక్కడ కూ నువ్వే కూర్చో అమ్మా అని చెప్పారు. సరే ఆంటీ అని చెప్పేస్తా. అమ్మయ్య అనుకొని thank you aunty అని చెప్పేసా ఆంటీకి. ఇంకా కూర్చున్నాను సీట్లో. ఇంకా కల్వకుర్తి బస్ స్టాప్ నుంచి ఇంకా బయటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా దేవరకొండకి వెళ్ళిపోవాలి కదా ఇప్పుడు. ఇప్పుడు రోడ్ క్రాస్ అవుతుంది బస్సు. ఇక లారీలు వచ్చినాయి కదా కొంచెం అట్లా ఆగింది. ఇక్కడ నా బ్యాగ్స్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకా స్టార్ట్ అయిపోతుంది బస్సు. ఇంకా రైట్ సైడ్ మళ్ళీపోతే ఇక మా ఊరు దారి అన్నట్టు, ఇక దేవరకొండకి వెళ్ళే దారి ఇక బస్సు. ఇక ఇక్కడ నుంచి స్పీడ్గా వెళ్ళిపోయింది చూడండి బస్సు. ఇక ఇవన్నీ చెట్లు గిట్ల అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఇంకా అంత చూసుకుంటూ ఎంత గ్రీనరీ ఉంది కదా మా ఊరికి వెళ్తుంటే ఎంత బాగుందంటే, ఈ గుట్టలు కనబడ్డాయి అంటే మా ఊరు దగ్గరకు వచ్చిందని అర్థం అన్నట్టు. మహబూబ్ నగర్ నుంచి దేవరకొ దేవరకొండకి త్రీ అవర్స్ journey అండి. అయితే ఇంకా మా ఊరు దగ్గరకు వచ్చేసింది. ఇది కాలేజీలో డిగ్రీ కాలేజ్ వచ్చినట్టు ఇక మా ఊరు దగ్గరకు వచ్చినట్టే అర్థం. ఇక ఆ దేవరకొండనే ఇక మా ఊరు వచ్చేసింది. ఇంకా దారిలోనే ఉన్నాం. ఇంకా బస్ స్టాప్కి వెళ్ళాలి కదా, ఇక దారి ఇదంతా షాపులు ఇట్లా అన్నీ కనిపిస్తూ ఉంటాయి. చూసారు ఎంత స్పీడ్గా పోతుందో బస్సు. ఇక అనేది బస్ స్టాప్ వచ్చేసింది. ఇంకా నేను దిగేసాను, బస్ స్టాప్లో దిగేసి ఇంకా వెళ్దామని చూస్తున్నాను. ఇంకా నన్ను ఇంకా డ్రాప్ చేసేసారు కదా, ఇక బస్ అనేది వెళ్ళిపోతుంది. ఇంకా ఆ బస్సు అనేది నన్ను మమ్మల్ని డ్రాప్ చేసి ఇంకా వెళ్ళిపోతుంది కదా. వెళ్ళిపోయే దారిలో ఇంకా కొంతమంది ఇంకా దిగుతున్నారు, ఎక్కుతున్నారు. ఇక ఇంకా బస్సు అనేది వెళ్ళిపోయింది. ఇంకా నేను ఇంకా వెళ్ళాలి కదా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అనేది వెళ్తున్నాను. ఇంకా మా ఊరు దేవరకొండ బస్ స్టాప్తో ఎన్ని మెమరీస్ ఉన్నాయో చిన్నప్పటి నుంచి నాకైతే మీకు చెప్తాను ఇప్పుడు. నేను, మా తమ్ముడు, మా చెల్లి వాళ్ళు వచ్చినప్పుడు చిన్నప్పుడు అనేది మా మామయ్య వాళ్ళు వచ్చి రిసీవ్ చేసుకునేవాళ్ళు. అవన్నీ గుర్తుకొస్తున్నాయి నాకు ఈ బస్ స్టాప్ నుంచి వస్తుంటేను. అలా గుర్తు చేసుకుంటూ ఇక ఆటో మాట్లాడుకొని మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరిపోతున్నాను. ఇంకా మీకు గుర్తుకుందా అండి, మినీ బ్లాగ్లో మీకు కొత్త బస్ స్టాండ్ టెంపుల్ వినాయకుడి టెంపుల్ చూపెట్టాం కదా. ఇప్పుడు వినాయకుడి టెంపుల్ కూడా వస్తుంది చూడండి. కొత్త బస్ స్టాండ్ ఇది అని వినాయకుడి టెంపుల్ కదా అని చూపెట్టినా కదా, అది మినీ బ్లాగ్లో ఉంటుంది చూడండి. అయితే మీరు మాట్లాడే లోపే నేను ఇంటికి చేరుకున్నాను ఆల్రెడీ. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి. చేరుకున్నాను ఇంకా మా ఇంటికి అనేది. ఇది సండే మార్నింగ్. అయితే ఇక్కడ బస్ స్టాప్కి వచ్చేసాను. ఇంకా బస్ ఎక్కడానికి వచ్చేసాను. ఎందుకంటే ఇంకా నేను ఒక ఫంక్షన్కి వెళ్తున్నాను.
నేను ఇంకా బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంకా బస్సు ఎక్కేసి వెళ్దామని. ఇంకా బస్సు వచ్చేసింది, ఎక్కేసాను. నేను ఏ ఊరికి వెళ్తున్నానంటే హాలియాకని వెళ్తున్నాను. మా నైనమ్మ దగ్గరికి వెళ్తున్నాను. ఇక్కడ బస్సు ఆగింది, కొంతమంది ఎక్కారండి. ఇక్కడ ఎక్కినాక అదే బస్ స్టార్ట్ అయిపోయినది. ఇంకా ఇక బయట అవన్నీ చూసుకుంటూ మంచి అగ్రికల్చర్ అవన్నీ చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ అలా వెళ్తూ ఉన్నాను. ఇక్కడ ఈ వాటర్ వచ్చిందంటే హాలియా అని ఊరు వచ్చినట్టు అర్థము. ఇక్కడ మా చిన్నప్పుడు అనేది మా బాబాయి ఇక్కడ మంచిగా ఆడిపించారండి. ఎంత అల్లరి చేసేవాళ్ళు అంటే మా బాబాయ్ మా తోటి అట్లా చేశాడు. అయితే అవన్నీ గుర్తుకొచ్చాయి నాకైతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.